ఇది ఇక్కడైనా పెట్టేసేది మేడం అవి ఎవరి ఎవరికి వెళ్ళాలా నేను 布鲁克伯格，对吧？ National Statistics Office, Field Operations Division, Regional Office Kadapa under the Ministry of Statistics and Program Implementation. ఈరోజు మా ఆఫీస్ నుంచి మా ఎంప్లాయీస్ అందరం కూడా బైక్ ర్యాలీ కార్యక్రమాన్ని ప్రారంభించబోతున్నాము ఇది మా ఆఫీస్ మారుతి నగర్ దగ్గర నుంచి అప్సరా సర్కిల్ కోటిరెడ్డి సర్కిల్ ఈ ఐటీఏ సర్కిల్ మీదుగా బైక్ ర్యాలీ అనేది జరి చేయటం జరుగుతుంది దీని ఉద్దేశం ఏంటంటే మా డిపార్ట్మెంట్ యొక్క మా డిపార్ట్మెంట్ చేపట్టేటటువంటి సర్వేస్ అన్నిటిని ప్రజల్లో అవగాహన కల్పించడానికి అండ్ ప్రజల దగ్గర నుంచి పబ్లిక్ దగ్గర నుంచి ప్రాపర్ రెస్పాన్స్ కోసమని మేము ఈ ప్రోగ్రామ్స్ అనేవి చేస్తున్నాము ఇది ఏంటంటే మా మినిస్ట్రీ మినిస్టర్ ఆఫ్ స్టాటిస్టిక్స్ అండ్ ప్రోగ్రామ్ ఇంప్లిమెంటేషన్ స్టార్ట్ అయ్యి సెవెంటీ ఫైవ్ ఇయర్స్ అయ్యింది సో ఈ ఇయర్ అంతా కూడా సెవెంటీ ఫైవ్ సెవెంటీ ఫైవ్ ఇయర్స్ సెలబ్రేషన్స్ జరుగుతూ ఉన్నాయి సో దీనిలో భాగంగా ఈ బ్రై ర్యాలీ అనేది మేము స్టార్ట్ చేశాము అలాగే గవర్నమెంట్ స్కూల్స్లో కాలేజెస్లో ప్లాంటేషన్ డ్రైవ్స్ అనేవి కూడా అనేవి కూడా ఆర్గనైజ్ చేశాము సో ఇదే విధంగా రకరకాల కార్యక్రమాలను చేపట్టడం జరుగుతుంది సో మా డి డిపార్ట్మెంట్ చేసేటటువంటి సర్వేస్ బోత్ సోషల్ ఎకనామిక్ సర్వేస్ అంటే హౌస్ హోల్డ్ సర్వేస్ ఇండస్ట్రియల్ సర్వీస్ ఎంటర్ప్రైజ్ సర్వేస్ అగ్రికల్చర్ సర్వీస్ వీటన్నిటి నుంచి వచ్చేటటువంటి ఫలితాలు మా స్టేట్ స్టేట్ గవర్నమెంట్ ఇచ్చేటటువంటి పథకాలు కానివ్వండి సెంట్రల్ గవర్నమెంట్ రిలీజ్ చేసేటటువంటి పాలసీస్ కానివ్వండి వాటిలో ఎంతో విధంగా ఉపయోగపడతాయి సో కావున ప్రజలందరిలోనూ అవగాహన కల్పించడానికి కోసం అని మా డిపార్ట్మెంట్ యొక్క పబ్లిసిటీని ఇంక్రీజ్ చేయటం కోసం అనేటటువంటిది ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం